హైదరాబాద్ మెట్రో రైలును పటాన్ చెరు, సంగారెడ్డి వరకు విస్తరించాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు డిమాండ్ చేశారు. ఈ మేరకు రసూల్పురాలోని మెట్రో భవన్లో ఎండీ ఎన్వీఎస్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. వచ్చే డిసెంబర్ నాటికి ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయాలని రఘునందన్ కోరారు. ఇందుకు సంబంధించిన డిపిఆర్ను సిద్ధం చేసి తొలి దశలో పటాన్ చెరు, రెండవ దశలో సంగారెడ్డి చౌరస్తా వరకు మెట్రో రైలును విస్తరించాలని విజ్ఞప్తి చేశారు. ముప్పై రోజుల్లో డిపిఆర్ సిద్ధం చేసి మంత్రివర్గం దృష్టికి తీసుకెళ్తానని మెట్రో ఎండీ హామీ ఇచ్చారన్న రఘునందన్ ఆ తర్వాత కేంద్రంతో మాట్లాడతానని తెలిపారు.
ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మెట్రో పక్కా తెస్తా అని చెప్పి మాట ఇచ్చినాను. ఆ మాట ప్రకారం నన్ను మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిపించడానికి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి పటాన్చెరు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో మెట్రో సీఎండీ గారిని కలిసి మొదటి ఫేజ్ లోపల పటాన్చెరు, రెండో దశ లోపల సంగారెడ్డి వరకు ఈ మెట్రోని ఎక్స్టెన్షన్ చేయమన్నటువంటి వినతి పత్రాన్ని ఈ రోజు వారికి అందజేయడం జరిగింది. థర్టీ డేస్ లోపల డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ని తయారు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేబినెట్ అప్రూవల్ కి పంపిస్తాం. ఆ తర్వాత భారత ప్రభుత్వానికి ఫైల్ పంపిస్తాం. వెంటనే మీరు దీన్ని ఢిల్లీలో ఫాలోఅప్ చేసి శాంక్షన్ తీసుకురమ్మని సీఎండీ గారు చెప్పడం జరిగింది.